డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఇంట్రడ్యూస్ చేసిన హీరోయిన్లందరూ గ్లామర్ క్వీన్లే. చాలా మందికి తెలియని విషయం, కన్నడ సూపర్ స్టార్ దివంగత నటులు పునీత్ రాజ్ కుమార్ గారిని సిల్వర్ స్క్రీన్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా పూరి జగన్నాథ్ గారే. పూరి రెండు వేల రెండులో కన్నడలో అప్పు అనే సినిమా ద్వారా పునీత్ రాజ్ కుమార్ గారిని, హీరోయిన్ రక్షితాని సిల్వర్ స్క్రీన్ కి ఇంట్రడ్యూస్ చేశాడు. ఈ సినిమా రెండు వందల రోజులు థియేటర్లలో ఆడి సంచలన విజయాన్ని నమోదు చేసింది. దీంతో ఆ హీరో హీరోయిన్ కెరీర్ ఫస్ట్ మూవీతోనే బిగ్ బ్రేక్ లభించింది. హీరో గురించి కాసేపు పక్కన పెడితే హీరోయిన్ రక్షిత అప్పు తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. కన్నడతో పాటు తెలుగు, తమిళ భాషల్లోనూ పెద్ద పెద్ద స్టార్స్తో నటిస్తూ సూపర్ బిజీగా మారిపోయారు. కెరీర్లో ఫస్ట్ బ్రేక్ ఇచ్చిన పూరీనే ఆమెను మళ్లీ తెలుగులో ఇడియట్ సినిమాలో సుచిత్రాగా చూపించి ఊహించనంత పెద్ద విజయాన్ని అందించాడు. ఆ తర్వాత ఆమె పెళ్ళాం ఊరెళితే, నిజం, శివమణి, ఆంధ్రావాలా, అందరివాడు వంటి బిగ్ ప్రాజెక్ట్స్లో అవకాశాలు కొల్లగొట్టింది. ఆ తర్వాత అవకాశాలు కాస్త తగ్గుతూ రావడంతో ఆమె కన్నడ ఇండస్ట్రీకి చెక్కేసి ఓ డైరెక్టర్ని పెళ్లాడింది. తరువాత ఓ బాబుకి జన్మనిచ్చింది. కానీ ప్రస్తుతం ఆమెను చూస్తే గుర్తుపట్టలేని స్థితిలోకి మారిపోయింది. ఒకప్పుడు స్లిమ్గా, గ్లామర్ క్వీన్గా ఓ వెలుగు వెలిగిన ఈమె ప్రస్తుతం భారీ శరీరంతో కనిపించారు. ఆమె థైరాయిడ్ కారణంగానే బరువు పెరిగినట్లు తెలుస్తోంది. ప్రత్యేకంగా కరోనా సమయంలో ఆమె విపరీతమైన బరువు పెరిగినట్లు ఓ టాక్ షోలో వెల్లడించింది. ప్రస్తుతం ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.